ఇజ్రాయెల్ గాజా మధ్య కాల్పుల విరమణ ఒప్పందం ఉండగానే హమాస్ చేసినటువంటి పొరపాటు ఒక్క ఇజ్రాయెల్ సైనికుడిని మంగళవారం రాత్రి చంపడం. అందుకుగాను ఇజ్రాయెల్ విరుచుకుపడి విమానాలతో క్షిపణ దాడులు చేసి నూట నాలుగు మంది పాలస్తీనా పౌరులు చంపేసింది. అందులో హమాస్ ఉగ్రవాదులు కూడా ఉన్నారు. హమాస్ ఉగ్రవాదుల మీదే చేసినటువంటి దాడులు పౌరులు కూడా బలైపోయారు. ఇక ఇజ్రాయెల్ అనేది చూడదు అలాంటివి. ఇంతకు ముందే చెప్పింది, యుద్ధ విరమణ కాకముందే ఏం చెప్పింది, మా యొక్క పౌరుడిని కానీ సైనికుడిని కానీ ఒక్కరిని చంపితే మేము వెయ్యి మంది పాలస్తీనీలు చంపేస్తాం లేదా హమాస్ నేతల్ని చంపేస్తామని ఇంతకు ముందే ఇజ్రాయెల్ ఐడిఎఫ్ అయితే హెచ్చరికలు జారీ చేసింది. దానికి అనుగుణంగానే ఇప్పుడేమొచ్చేసి ఒక్క సైనికుడిని చంపినందుకు, కాల్పుల విరమణ ఒప్పందానికి తూట్లు పొడిచినందుకు గాను, ఉల్లంఘించినందుకు గాను ఇప్పుడు ఇజ్రాయెల్ వైమానిక దాడులతో విరుచుకుపడి నూట నాలుగు మంది హమాస్ నేతల్ని ఖతం చేసి పడేసింది. పోనీ ఇప్పటికైనా ఆగిందంటే అది లేదు, చల్లారలేదు. నిన్ను ఎవడు ముందు కాల్పుల విరమణ ఒప్పందానికి ఉల్లంఘించమన్నాడు? కాబట్టి నువ్వే ఉల్లంఘించావు కాబట్టి, నువ్వే ఈ చట్టాలకు విరుద్ధంగా వెళ్ళావు కాబట్టి నీ మీద ఇంకా దాడులు చేస్తామని ఇజ్రాయెల్ అయితే ఇంకా విరుచుకుపడుతుంది. ఇప్పుడు గాజాలో ఉన్నటువంటి ఈ ఆరోగ్య మంత్రిత్వ శాఖ అయితే లబోదిబోమని ఏడుస్తుంది. మరి సైనికుడిని ఎవడ చంపమన్నాడు? ఇజ్రాయెల్ జోలికి ఎవడెళ్ళమన్నాడు? ఇజ్రాయెల్ దెబ్బ ఎలా ఉంటుందో వాళ్ళకి తెలుసు కదా. అయినా సరే కెలికారు అంటే అర్థం ఏంటి అంటే మీరు ఇంకా ఎక్కడో చిన్నది ఎందో మీకు ఇంకా గుల, ఆ గుల మొత్తం తీర్చి పడేస్తుంది ఇజ్రాయెల్. ఇజ్రాయెల్ గురించి తెలిసి కూడా ఈ విధంగా చేయడం, మళ్ళీ తర్వాత ఏమొచ్చేసి మా వాళ్ళు వంద మంది చనిపోయారు, రెండు వందల మంది చనిపోయారు అని ఆడడం ఎందుకు? తప్పు చేయి నేల కాలు కడగనేల అని ఒక సామెత ఉంటుంది. తప్పు చేయడం ఎందుకు, మళ్ళీ కాలు మొక్కడం ఎందుకు అన్న విధంగా. అదే విధానంగా ఇప్పుడు హమాస్ పరిస్థితి వచ్చేసింది.